మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
డివిజన్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఇన్స్పెక్షన్కి అండ్ కొన్ని ప్రోగ్రామ్స్ పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. మొదటిగా ఈరోజు ఎవ్రీ ట్యూస్డే గవర్నమెంట్ తరఫున రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమం చేపిస్తున్నాను. ఆ కార్యక్రమంలో రైతులకి కావాల్సిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏవైతే ఉందో, వాళ్ళకి కావాల్సిన డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి ఫెసిలిటీ అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ గారు కూడా పార్టిసిపేట్ అయ్యి స్పెషలీ కాటన్ విత్తనాల గురించి అండ్ కాటన్ సోయింగ్ మెథడ్స్ గురించి, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఈరోజు ఇన్ఫర్మేషన్ రైతులకి ఇవ్వడం జరిగింది. చాలా మంది రైతులు పార్టిసిపేట్ చేశారు. త్వరలోనే ఇంకా ఎక్కువ రైతు వేదికల్లో కూడా ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు నర్సంపేటలో ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ టేకప్ చేస్తున్న వర్క్స్, స్కూల్స్లో టేకప్ చేస్తున్న వర్క్స్ విజిట్ చేయడం జరిగింది. ఎంపీపీఎస్ నర్సంపేటలో ఇక్కడ దాదాపు 3 ల్యాక్స్తో వర్క్స్ శాంక్షన్ అయింది. ఈ వర్క్స్ అన్నీ కూడా మనకి ఇంకొక 2-3 డేస్లో కంప్లీట్ చేసుకొని స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంకి పిల్లలందరికీ కూడా కొత్త టాయిలెట్స్ అవ్వచ్చు, రెనోవేట్ చేసిన టాయిలెట్స్ అవ్వచ్చు, minor repairs and drinking water, ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆల్మోస్ట్ 530 స్కూల్స్ డిస్ట్రిక్ట్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద వర్క్స్ టేకప్ చేశాము. ఆల్మోస్ట్ 24 క్రోర్స్ మనం ఫండ్స్ శాంక్షన్ చేసుకుని వివిధ స్టేజెస్లో ఈ వర్క్స్ ఉన్నాయి. అండ్ అన్ని స్కూల్స్కి కూడా మనము uniforms, text books, note books అందజేసాము. సో that మనకి రేపు స్కూల్ ఓపెనింగ్ డే రోజు పిల్లలందరికీ కూడా ఒక జత యూనిఫామ్ మన మహిళా సంఘాలు కుట్టిన యూనిఫామ్సే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు కొన్ని సీడ్ షాప్స్ కూడా ఈరోజు విజిట్ చేయడానికి రావడం జరిగింది. Thank you.
Madam, ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు లెవెలింగ్ లేకపోవడం వల్ల విద్యార్థులకు వర్షాకాలం ప్రభావంతో ఇబ్బంది అవుతుంది, దాని గురించి.
ఇంకా వర్క్స్ ఆన్గోయింగ్లో ఉన్నాయి. శానిటేషన్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత లోకల్ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ సైడ్ నుంచి, లేదు అంటే పంచాయత్ సైడ్ అయితే పంచాయత్ సెక్రటరీ సైడ్ నుంచి వాళ్ళ వర్కర్స్ కొంచెం స్కూల్స్ అన్ని కూడా శానిటేషన్ ఉంటుంది.